హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో పూర్తి వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. 30 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ వచ్చేసరికి మన లైఫ్లో చాలా మార్పులు అనేటివి వస్తూ ఉంటాయి. పెళ్ళైన దగ్గర నుంచి ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చే మార్పులు, ఆర్థికంగా కానీ మానసికంగా కానీ హెల్త్ ఇష్యూస్ కానీ చాలా ఇష్యూస్ ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ తోటి లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాము. లైఫ్లో ఆనందం అసలు ఉండదా అనుకునే సిచ్యువేషన్స్ కూడా ఉంటూ ఉంటాయి. డిప్రెషన్ ఉంటుంది. సో ఇలాంటి వాటిని అన్నిటినీ మనము ఫేస్ చేసి లైఫ్లో గోల్స్ కూడా మనము రీచ్ అవ్వకుండా ఉండే లైఫ్ ఉంటుంది చూసారా. ఆ లైఫ్ నుంచి మనం ఎలా బయటపడాలి, ఎలా హ్యాపీగా లీడ్ చేయాలి మన లైఫ్ని, ఆనందంగా ఎలా ఉండాలి, హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఎలాగ కేర్ తీసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. తప్పకుండా 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క అమ్మాయి చూడండి. మీకు ఒక మంచి మోటివేషన్ బ్లాగ్ అండి ఇది. సో మోటివేషన్ బ్లాగ్స్ అదే విధంగా డివోషనల్ బ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటాను కదా. తప్పకుండా వీడియో పూర్తి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫుల్ వ్లాగ్ తోటి అయితే వచ్చేసాను. ఈవినింగ్ నా పనులతోటి మొదలైన వ్లాగ్ అన్నమాట. ఇంక ఈ వ్లాగ్లో మంచి మంచి ముచ్చట్లయితే కబుర్లు అయితే చెప్పుకుందాము. వ్లాగ్ చాలా న్యాచురల్గా ఉంటుంది. చూసారు కదా, చాట్లో బియ్యం జరుగుతున్నాను. పిల్లలు మా వారు వచ్చేసి సర్వపిండి చేసుకుందాము చాలా రోజులైందని అన్నారు. ఇంకా దానికోసం ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఇంటి పనులు చేసుకుంటూ చక్కగా ముచ్చట్లు పెట్టడానికైతే మీతో వచ్చేసానండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో చూసేవాళ్ళు తప్పకుండా కామెంట్ చేసి ఎంకరేజ్ చేయండి. లైక్ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి మనం కోసమే చేస్తున్నాను, లేడీస్ కోసమేనండి ఈ వీడియోలన్నీ చేయడం. నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా, ఇంకా వాళ్ళ లైఫ్ ఎలాగుంది, సో లైఫ్లో చిన్న చిన్న విషయాలు, పెద్ద పెద్ద విషయాలు, కష్టాలు సుఖాలు అన్నీ మాట్లాడడం కోసమే ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నానండి. దీని వెనకాల ఎటువంటి అంటే డబ్బుల కోసమో దానికోసమో దీనికోసమో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమో కాదు. ఎందుకంటే చేతిలో పని ఉంది, సో ఎవరి మీద డిపెండింగ్ అవ్వాల్సిన అవసరం లేదు. చక్కగా చేస్తూ మీతో మాట్లాడాలి. ఎవరైనా నాలాగా ఉండేవాళ్ళు, బాధపడేవాళ్ళు కానీ హ్యాపీగా ఉండాలనుకునే వాళ్ళు నా మాటలు విని వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి. అలాగే ఒక స్నేహం కూడా ఉంటుంది కదా. ఈ ఛానల్ ద్వారా చాలామంది పరిచయం అవుతారు, అందుకోసమే వీడియోస్ చేస్తున్నాను. ఇంక ఇలాగైతే చాట్లో బియ్యం చెరిగి పిల్లలకైతే ఇచ్చి పంపేశాను. సో వాళ్ళు గిన్నెకి తీసుకొని వచ్చేలోపు ఇలా పనులన్నీ మొదలు పెట్టుకున్నాను. ఇటు గ్రైండింగ్ పని చేసుకుంటూ అటు సర్వపిండి పెట్టుకుంటూ అయితే మీతో మాట్లాడేస్తున్నాను. ఇంకా 30 ప్లస్లో అండి, ఇంకా 30 ఇయర్స్ అయిపోయిన తర్వాత మెంటల్గా చాలా అంటే మనము ఒక రకమైన ఫీల్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. అందులో వచ్చేసి ప్రెగ్నెన్సీస్ వచ్చిన తర్వాత, డెలివరీ అయిపోయిన తర్వాత హెల్త్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, శరీరంలో మార్పులు వచ్చేస్తాయి, సన్నగా ఉన్న వాళ్ళం లావైపోతాము, శారీరకంగా మానసికంగా అలసిపోతాము. ఇంకా తర్వాత మెంటల్ టెన్షన్స్, అదేవిధంగా ఇక మిడిల్ క్లాస్ అమ్మాయిలకైతే ఆర్థికంగా టెన్షన్స్, ఇటు ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు, ఫ్యామిలీ టెన్షన్స్, ఆహాహా నానా రకాలుగా ఉంటుంది. అలాంటి టైంలో కూడా మనం యాక్టివ్గా ఉంటూ అన్ని పనులు చేసుకుంటూ హ్యాపీగా, ఇంత హ్యాపీగా ఎలాగుంటారని నన్ను చాలామంది అడుగుతారండి. ఎందుకోసం అంటే ఇంటి చుట్టుపక్కల చూసే వాళ్ళందరూ ఇంత పొద్దున్నే లేచి ఇన్ని చక్కగా పనులు చేసుకుంటూ చక్కగా నవ్వుకుంటూ హ్యాపీగా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎలాగ మెయింటైన్ చేస్తావని చాలామంది అడుగుతూ ఉంటారు. అదే విషయం ఈ రోజైతే మీతో డిస్కషన్ చేయాలని ఇలాగైతే వచ్చేసానండి. హ్యాపీగా ఉండడానికి ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే నన్ను ఎప్పుడు నేను తక్కువగా చేసుకోను. నాకు నేను సాటి, నాతో ఎవరికి పోటీ లేదు, ఎవరితో నేను పోటీ పెట్టుకోను ఏ విషయంలో అయినా సరే. అది నేను మామూలుగా నేను ఉండే విషయంలో కానీ, నా ఇంటి విషయంలో కానీ, తర్వాత నేను తీసుకునే హెల్త్ కేర్ విషయంలో కానీ, నేను అంటే నా స్టైల్, నేను నడిచే విధానం కానీ, నేను రెడీ అయ్యే విధానం కానీ, ఏదైనా సరే నాకు నేను సాటి, ఇంకా నాతో ఎవరు పోటీ లేరు అన్నట్టుగా ఉంటాను ప్రతి విషయంలోనూ. ఇంకా కష్టాలు సుఖాలు ఎప్పుడూ ఉండేటివి ఉంటాయి. కష్టం వచ్చిందని బాధపడుతూ కూర్చుంటే ఆ కష్టాలు అయితే తీరవు కదా. వాటికైతే ఏవో ఒకటైతే మార్గాలు వెతుక్కోవాలి కదా. ఆ మార్గాలు వెతుకునేటప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఒకవేళ బాగా కష్టం వచ్చేసి బాధ అనిపిస్తే అప్పటికప్పుడు బాధపడుతుంటాను. బాధపడిన తర్వాత ఇంకా ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ఆలోచిస్తూ ఉంటాను. ఇలాగ ఆలోచిస్తూ కూర్చుంటూ మైండ్ని పాడు చేసుకొని, హెల్త్ని పాడు చేసుకొని, ఇంట్లో వాళ్ళకి కూడా ఏది చెయ్యకుండా ఏదో లోన్లీగా అయితే అసలు ఫీల్ అవ్వను. ఎప్పుడు ఏ టైంలో ఎలాగ రియాక్ట్ అవ్వాలో అలాగే రియాక్ట్ అయ్యి అన్ని ఎమోషన్స్ని ఒక సిస్టమేటిక్ వేలో ఫాలో అయితే మన లైఫ్లో చక్కగా ఉంటామండి. ఎప్పుడు బాధపడుతూ ఎప్పుడు ఈ జీవితం ఇంతేనా అనుకోను కూర్చుంటే అసలు ఏమీ లేదు. ఈ జీవితం ఇంతే అని అనుకోకూడదు ఎప్పుడైనా సరే. ఎందుకంటే అనుభవించడానికి భగవంతుడు ఒక మంచి లైఫ్ ఇచ్చాడు. ఆనందంగా సంతోషంగా ఉండడానికి ట్రై చేయాలి. ఎంత బాధలు అయినా సరే, ఎన్ని కష్టాలున్నా సరే, ఏదున్నా సరే. అందులో మెయిన్గా వచ్చేసి మనకి ఎక్కువ ఆశలు, కోరికలు అసలు ఎక్కువగా ఉండకూడదండి. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. నా ఆశలు కోరికలు అన్నీ చిన్న చిన్నగానే ఉంటాయి. చాలా అంటే పెద్ద పెద్ద కోరికలు ఉన్నా సరే అవి తీరవు. అవి తీరవు, అవి తీర్చుకోవాలనే ఆశ కూడా మనకు ఉండకూడదు. ఆశ ఉన్నంత మాత్రాన ఏమైపోతుందంటే తీరవు అనే నిరాశ వచ్చేస్తుంది. ఆశకి నిరాశకి మధ్యలో మనము నలిగిపోవడము, డిప్రెషన్ అవ్వడం తప్ప దాంట్లో ఒరిగేదంటూ ఏమీ ఉండదు, అంతే కదా. ఇంకా అలాంటి వాటిని అవాయిడ్ చేసుకోవడము, ఫ్యామిలీతో ఎక్కువగా స్పెండ్ చేయడం, అందులో పిల్లలతో హ్యాపీ అండి. మన పిల్లలే మనకన్నీ సర్వస్వము. వాళ్ళతో స్పెండ్ చేస్తే సగం ఆనందం ఆటోమేటికల్గా వచ్చేస్తుంది. ఇంకా ఉన్న ఇల్లుని చక్కగా నీట్గా ఎలా ఉందో, ఎంత చిన్న ఇల్లు అయినా ఎలా రకంగా ఉన్న ఇల్లు అయినా సరే నాకు తోచిన విధంగా అందంగా మలుచుకోవడము. పనులు అబ్బాయి ఇన్ని పనులు చేయాలా, ఇంత ఒత్తిడి, ఆ ఒత్తిడి అసలు తీసుకోనండి. పనులను కూడా యాక్టివ్గా చేసుకోవడము ఇష్టము. ఇంకా నా ఎనర్జీకి మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేవడం.
అది చాలా మంచిదండి. మనము మన లైఫ్లో చాలా డిప్రెషన్లో ఉన్నాము, మన లైఫ్ బాగాలేదంటే ఎర్లీ మార్నింగ్ లేసి అన్ని పనులు చేసుకుంటూ ఆ పీస్ఫుల్ని ఎంజాయ్ చేస్తూ సూర్యోదయాన్ని చూస్తూ అలాగే మనము లైఫ్ని మౌల్ చేసామనుకోండి, డిప్రెషన్ అనేది చాలా వరకు తగ్గుతుంది. మంచి మెడిటేషన్ కూడా అవుతుంది. ఇంకా ఇవాళటి కాలంలో మనలాంటి వాళ్ళము మనము ఎటు వాకింగ్కి వెళ్ళాలన్నా మెడిటేషన్ చేయాలన్నా కొత్త కొత్త దారులు అందరూ వెతుక్కుంటారు కదా, అలాంటి దారులు మనం చెయ్యలేము, మనతోటి కాదు. ఇంకా ఉన్నది ఇలాగే ఇంటి పనులు చేసుకుంటూ ఇలాగ ప్రకృతితో మమేకమైన జీవితాన్ని అనుభవిస్తే లైఫ్ చాలా బాగుంటుందండి. ఇంక ఇలా పనులన్నీ చూసారు కదా, చకచకా చేసుకోవడం, చక్కగా ఎప్పుడు నీట్గా పెట్టుకోవడము, ప్లజెంట్ ఆఫ్ మైండ్ ఉండాలంటే ఫస్ట్ ఇల్లు నీట్గా ఉండాలి, ఎక్కడ అక్కడ బాగుండాలి. మళ్ళీ అందులో కూడా ఇది లేదు అది లేదు ఏం చేయనని అసలు అనుకోను. మామూలుగా బెడ్రూమ్లోకి వచ్చేస్తే రకరకాల మంచి అందమైన బెడ్షీట్స్ ఉండాలి, బెడ్రూమ్ ఇలా ఉండాలి అలా ఉండాలి, ఎన్నో ఉంటాయి. సో అలా లేవు కదా అనేసి ఎక్కడి అక్కడ చిందరవందరగా కాకుండా ఏమున్నాయో వాటితో అందంగా మలుచుకోవడం. వంటింట్లో ఇది లేదు అది లేదు ఇంకా ఇవే ఉన్నాయి కదా ఉన్న వాటితోటే ఎలాగా అని అనుకొని ఆ ఉన్న వాటిని అందంగా మలుచుకోవడం, అంతేనండి. అలాగే ఉంటూ చక్కగా హ్యాపీగా నవ్వుతూ, ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే బాధపడడము సహజము, ఉండడము సహజము. ఎందుకంటే రేపు ఏం జరుగుతుందో మనకు తెలీదు, రేపు ఎలాగుంటుందో మనకు తెలీదు. దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే, తెలియని విషయాన్ని గురించి అలా ఆలోచిస్తూ కూర్చుంటే అది జరుగుతుందా? జరగదు కదా. సరే రేపు ఎలాగుంటుందో మనకు తెలీదు, దాని గురించి ఎందుకు ఆలోచించాలి? ఆలోచిస్తూ కూర్చుంటే ఏమొస్తుంది? రాదు. ఒకవేళ ప్రయత్నం చేసే అవకాశం ఉంది అన్నప్పుడు ఆ ప్రయత్నం గురించి ఆలోచించాలి, అంతవరకు మాత్రమే ఉంచుకోవడం. ఎందుకంటే మెంటల్గా డిప్రెషన్ అనేది చాలా వస్తూ ఉంటుంది. లైఫ్లో సఫర్ అయిన ప్రాబ్లమ్స్ని బట్టి మన మైండ్ అనేది ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలంటే మెయిన్ మనని మనం మోటివేట్ చేసుకోవాలి. మనం ఎప్పుడు తగ్గేలాగా ఉండకూడదండి. అందం విషయంలో సరే, రెడీ అయ్యే విషయంలో సరే, నాకు నేనుగా ఉంటాను. నాకు ఈ చీర ఇవాళ నచ్చిందండి, ఈరోజు చక్కగా తయారవ్వాలనిపించింది, అలాగే తయారైపోయాను. ఎవరు ఏమో అనుకుంటారు, ఈరోజు ఏమైనా పండగ పబ్బమా ఇంత రెడీ కావాలా అని అనుకోకుండా రెడీ అయిపోతూ ఉంటాను. ఒకవేళ ఉన్న వాటిలోనే హ్యాపీగా రెడీ అయిపోతే, ఉన్నవి ఏవి ఉన్నాయో వాటితో చక్కగా రెడీ అయిపోతే అందరూ అంటూ ఉంటారు, అబ్బా చాలా బాగా రెడీ అయిపోతావు ఇంత తొందరగా అంటే. ఉన్న టైంలో నాకు నేను అందగత్తెని, నాకు నేను గొప్పదాన్ని, నాకు నేను అన్నట్టుగానే, అంటే అన్నిట్లలో అలాగుంటాను. ఇది లేదు అది లేదు అనేసి అస్సలు అనుకోకుండా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాను. ఇదే ఎనర్జీకి బూస్టప్ అన్నమాట నా లైఫ్కి. ఎందుకంటే ఈ సూత్రాన్ని ఫాలో అవుతే ఎలాగుంటుందంటే ఏ ప్రాబ్లమ్స్నైనా ఫేస్ చేసే కాన్ఫిడెన్స్ అనేది మనకు వస్తుంది. ప్రాబ్లమ్స్ ఎలా రావు? రేపు ఏం జరుగుతుందో తెలీదు, రేపు ఎలాగుంటుందో, నిద్ర లేసిన తర్వాత మన లైఫ్ ఎలాగుంటుందో మనకు తెలీదు. ఆ రోజు ఈ రోజు గడిచింది, రేపు ఎలా గడుస్తుందో మనకు తెలియనప్పుడు వాటి గురించి ఆలోచించకూడదు. ఇంకా లైఫ్లో ఏది సాధించలేదని అసలు అనుకోకూడదు. ఎందుకంటే ఎన్నో సాధించాలని అడుగుపెట్టి సాధించాలని ప్రయత్నం చేసి అవి విఫలమైపోయిన తర్వాత కొత్త లైఫ్ స్టార్ట్ చేసాము. ఇంకా ఈ లైఫ్లో ఇంకా పడేదేముంది?
అన్నీ పడుతూనే ఉన్నాము. సో అలాగ ఆలోచించకుండా రేపటికి రూపం లేని దాని గురించి కాకుండా రూపం ఉన్నదాన్ని ఎలాగ చక్కదిద్దుకోవాలి అంటే ఈ రోజున ఎలాగ చక్కదిద్దుకోవాలి, ఈ రోజు ఎలాగ ఉండాలి అనేదే ఆలోచన అండి. అలాగా ఆలోచించుకుంటూ లైఫ్ని లీడ్ చేస్తూ హెల్త్ పరంగా కూడా ఇంకా చాలా దారులు ఉంటాయి. మనం ఆరోగ్యపరంగా కూడా మానసికంగా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆడవాళ్ళు అన్నప్పుడు. ఇంకా మెంటల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ 30 ప్లస్లో మనకి వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, అధిక బరువు, ఓవర్ వెయిట్, ఇంకా చాలా చాలా బ్యాక్ బోన్, అబ్బబ్బబ్బా చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. వాటిని కూడా కంట్రోల్ చేసుకోవడానికైతే ఇంకా మనకి ఉన్న దారులలో వెతుక్కోవాలి. ఇంకా నాకున్న హెల్త్ ప్రాబ్లమ్స్కి అయితే నేనైతే హోమియో ట్రీట్మెంట్ ఇప్పుడు తీసుకుంటున్నాను. ఎందుకనంటే బడ్జెట్ పరంగా ఆరోగ్యపరంగా అవి నాకు సెట్ అవుతుందని అనిపించింది. ఇప్పుడు కొద్దిగా హెల్త్ సెట్ చేసుకున్నాను. హెల్త్ బాగా లేకపోయినా సరే దాన్ని అవాయిడ్ చేస్తూ కాసంత రెస్ట్ కూడా ఎప్పుడు ఎలా తీసుకోవాలో అలాగుంటానంటే, ఎలాగంటే పని చేస్తాను, ఒకవేళ అలసిపోయాను అనుకోండి ఒక 15 minutes half an hour అలా రెస్ట్ తీసుకోవడము, మళ్ళీ మళ్ళీ లేచి పనులు చేసుకోవడము, అలాగా బ్యాలెన్సింగ్ అనేది చేసుకుంటూ. సో ఏంటంటే పక్క వాళ్ళు కానీ ఎదుటి వాళ్ళు కానీ పక్క చూసేవాళ్ళు కానీ అంటూ ఉంటారు, ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. ఏదైనా వాటిని పట్టించుకొని అంటే డిప్రెషన్ పాలవడము, బాధపడడము, భయపడడం ఇలాంటివి కాకుండా అసలు దీనికి సొల్యూషన్ ఏంటిది అని వెతుక్కోవడానికి దారి వెతుక్కుంటాను. ఒకప్పుడైతే ఇంకా చాలా దారులు ఉండేటివి కదా, ఇప్పుడు మన లైఫ్ స్టైల్ని మార్చుకోవాలంటే చాలా దారులు ఉన్నాయి, చాలా టెక్నాలజీ పెరిగిపోయింది, కొద్ది గొప్ప చదువుకున్నాము, విచక్షణతోటి ఆలోచించుకుంటూ సో మన లైఫ్ని మనం హ్యాపీగా లీడ్ చేయాలి, అంతే కదా. చూసారు కదా, ఇంకా బియ్య పిండిలో ఇలాగా కొంచెం సోరకాయ తురిమేసి జీలకర్ర దంచి వేసాను, ఉప్పు కారము కొంచెం పప్పులు వేసుకొని కొత్తిమీరాకు, వీలైతే ఉల్లి తరుగు ఉంటుంది కదా అది కూడా వేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు వేసుకొని ఇంక ఇలాగా పెనం పైన ఆయిల్ రాసి చక్కగా చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలాగైతే చేస్తాను నేను. మా అమ్మ చాలా బాగా చేసేదండి. ఇంకా ఎందుకంటే ఈ సర్వపిండి పెడితే అమ్మ గుర్తొస్తుంది, డాడీ కూడా గుర్తొస్తారు. డాడీకి అయితే చాలా ఇష్టము, వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటాను ఇలాగే అన్ని పనులు చేసుకుంటూ. ఎందుకంటే దూరంగా ఉన్నారు, ఇంకేవో ప్రాబ్లమ్స్ ఉండి మాట్లాడకపోయినా మాట్లాడినా లేదైనా కూడా ఫ్యామిలీని కూడా అలాగే చూస్తాను. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఇబ్బంది పెడుతున్నాడు అన్నప్పుడు వాళ్ళని అవాయిడ్ చేసుకోవడం చాలా ముఖ్యము. అదేవిధంగా ఎదుటి వ్యక్తికి ఇబ్బంది కలగకుండా ఉండడం కూడా ముఖ్యము. ఆ ఎదుటి వ్యక్తి వల్ల మన లైఫ్కి ఏదైనా ప్రాబ్లం వస్తుంది అన్నప్పుడు వాళ్ళని దూరంగా పెట్టడం కూడా ముఖ్యమేనండి. ఇలాంటివన్నీ ఆలోచించుకుంటూ ముఖ్యంగా నా ఫ్యామిలీ, నేను ఎలాగుండాలి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒక అమ్మాయికి ముఖ్యంగా అంటే నా వాళ్ళు ఉన్నారు, అమ్మ ఉంది, నాన్న ఉన్నారు, నాకు కుటుంబం ఉంది, నాకు బలగం ఉంది, పెద్దగా ఉంది అని ఆలోచించుకొని వాళ్ళు ఉన్నారని ఇంట్లో ఫ్యామిలీ, భర్త, పిల్లల్ని అవాయిడ్ చేయడం అంటే అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు అవాయిడ్ చేస్తాం చూసారా, అది కాదు. ఎందుకంటే ఎంతమంది ఉన్నా సరే భర్త, హస్బెండ్ తన లైఫ్కి, తన పిల్లలు, తన ఫ్యామిలీ అంటే ఇదేనండి. వీళ్ళు ఉంటేనే మనకి గౌరవము, మనకి హోదా. అదేవిధంగా ఒక మగవాడికి కూడా అంటే భార్య ఉంటే సరిపోతుందని ఫ్యామిలీని అవాయిడ్ చేస్తుంటారు. అమ్మా నాన్నని, ఆడబిడ్డలని, ఇలాగా లైఫ్ అంతా అందరినీ బంధువులని అవాయిడ్ చేస్తూ సో భార్యతోటే ఉంటూ ఉంటారు. వాళ్ళకి అది కూడా మంచిది కాదు, అది అగౌరవము, వాళ్ళు లైఫ్లో కోల్పోయిన దాంతోటే సమానము నా ఉద్దేశంలో. ఎందుకనంటే వాళ్ళకి ఫ్యామిలీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే భార్య కూడా ఎవరికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంత ఇంపార్టెన్స్ ఇచ్చి లైఫ్లో ఒక మంచి అంటే ఇలాగా సో ఒక అమ్మాయికి తన ఫ్యామిలీ అంటే భర్త, పిల్లలు, ఈ ఫ్యామిలీని గొప్పగా ఉన్నతంగా ఉంచుకోవడం కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్, ఎవరిని వదులుకుంటున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. సో గౌరవం లేని చోట, అనర్హత లేని చోట కంటే మన ఇంటిని మలుచుకుంటూ ఇదే గొప్పగా అంటే వీళ్ళతో మంచిగా స్పెండ్ చేస్తూ ఉంటే మన లైఫ్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇష్టం లేని లైఫ్ ఉంటుంది. పెళ్ళైన తర్వాత మార్పులు చేర్పులు హస్బెండ్ విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, ఆర్థికంగా కానీ అబాబా ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటాము. ఇంకా ఈ లైఫ్లో ఇది స్ట్రగుల్ ఫేస్ చేస్తూ మనం మన ఫ్యామిలీని అవాయిడ్ చేసుకుంటూ మిగతా యాక్టివిటీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాము. అమ్మ వాళ్ళ ఫ్యామిలీతో కలవడము, ఎక్కువగా ఉండడము, అదర్ యాక్టివిటీస్తో మనము స్పెండ్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇది బాగా లేదు లైఫ్, ఈ లైఫ్ని ఎలాగ బాగా చేసుకోవాలి, వీళ్ళతో ఎలాగుండాలి అంటే మనం ఎలాగంటే నేను ఎలాగ అనుకుంటానంటే నేను ఒక్కరోజు లేకపోతే ఉండలేకుండా ఉండాలి. ఉండలేకుండా ఎక్కడికి వెళ్ళింది అమ్మ, ఎక్కడికి వెళ్ళింది అమ్మ, ఎక్కడికి వెళ్ళింది అమ్మ లేదు అని. ఇంకా హస్బెండ్ అయితే భర్త విషయంలో ఒక్కరోజు లేకపోతే అసలు ఏమీ తోచకుండా ఎప్పుడొస్తావో ఎప్పుడొస్తావో అనేలాగా ఉండాలి. మనం అలాగ ఉన్నామనుకోండి మన ఫ్యామిలీ ఇంకెక్కడికి ఏది పోదు, వాళ్ళే మారిపోతారు. సో అంతకంటే ఆనందం ఇంకొకటి అయితే లేదు కదా ఒక అమ్మాయికి. ఇంకా నా దృష్టిలో ఇలాగండి, ఇలాగ 30 ప్లేస్లో హెల్త్ పరంగా అన్నిటి పరంగా మీకు మీరు మంచిగా ఆలోచించుకోవడానికి మీ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి. మీరు ఏ బాధలు వచ్చినా ఏ కష్టాలు వచ్చినా వాటిని అవాయిడ్ చేసుకుంటూ లైఫ్లో ముందడుగు వేయండి. చక్కకుండా ఆనందం దొరుకుతుందండి, ఆనందం తప్పకుండా దొరుకుతుంది. ఈ విషయంలో మాత్రం నన్ను నమ్మండి. ఎందుకంటే ఆ ఆనందాన్ని వెతుక్కుంటూ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నా ఫ్యామిలీతో నేను స్పెండ్ చేస్తూ ఇంత హ్యాపీగా ఉంటున్నాను, ఇంత ఎనర్జెటిక్గా ఉంటున్నాను, ఎన్ని పనులైనా చక్కగా చేసుకుంటాను. గలగలా మాట్లాడడం, ఏదున్నా సరే అందరితో ఆ మనసులో ఏవో పెట్టుకొని మాట్లాడకుండా గలగలా మాట్లాడుతూ హ్యాపీగా ఉండడము, ఇది చాలండి ఒక లైఫ్కి ఆనందాన్ని ఇవ్వడము. ఇంతకంటే ఏముంటుంది? సో ఇలాగ లైఫ్ని మోల్డ్ చేసుకుంటే హ్యాపీనెస్ అనేది ఆటోమేటికల్గా మన లైఫ్లో ఉంటుంది. ఇంక ఇలాగ పనులన్నీ పూర్తి చేసుకొని నిత్య దీపారాధన చేసుకొని దేవుడి ముందు దీపం పెట్టుకొని, తులసికోట ముందు గుమ్మాల ముందు దీపం పెట్టుకొని అయితే ఇలాగైతే ఈవినింగ్ బ్లాగ్ పూర్తి చేస్తున్నాను. ఎలాగ అనిపించిందో వీడియో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అదేవిధంగా పూర్తి వరకు వీడియో చేసిన వాళ్ళు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.